చక్కగా అమ్మాని పిలవండి మమ్మీకి ఇంగ్లీష్ రాదురా అందుకే అమ్మాని పిలవ ఉంటుంది రేట్ నాకు చదువు రాదని ఆట పట్టిస్తున్నారా ఆడించాలి గాని వెళ్ళి చదువుకోండి లేకపోతే అన్నం పెట్టు మరి అవి చదువుకున్నాయా మిమ్మల్ని ఏంట్రా చదువుకోమంటే రాగాలు తీస్తున్నారు మాస్టర్లు పాడలు చెప్పట్లేదు పాడలే పాడుతున్నారు పాటలు పాడవేంట్రా అవునమ్మా ధవలేశ్వర ఒకటి రెండు మూడు ఎలా చెప్తారు తెలుసా ఎలాగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పోగానే పాలు పంచదార చిల్లర దక్షిణ మా ఇంటికి తీసుకురండి మా మాస్టరేమో బాగుగా చదివేదరేని మీరు స్వర్గానికి ఎగుదురు లేని ఎడల నరకమునికి ఎగుదురు ముప్పి ఆరు అధ్యాయమున చెప్పిన విధంగా చదువుడి ఒకటి మాస్టర్ గారు మాషా నాకి పటల్ మీకే చెప్తా మీకే దానికి రేపటికి నాకి అప్పచెప్పాలిటీ గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ థ్యాంక్ నుంచి వీళ్ళు వీళ్ళ మాస్టర్లు ఎలా పాఠాలు చెప్తారో చెప్పి చూపిస్తుంటే నవ్వలేక చచ్చాను చచ్చానండి అనే మాట మాత్రం అనకు శివ శివ నేనైతే సరదాగా అన్నానండి సరదా కూడా ఇంకెప్పుడు అలా అనొద్దు శివ శివ ఇంకెప్పుడు అన్నం లేండి ఏయ్ ఏమిటో ముగుర్ని పేరు పెట్టి పిలుస్తున్నావు శివ శివ నేను మిమ్మల్ని పేరు పెట్టి ఎక్కడ పిలిచానండి శివుణ్ణి తలుచుకుంటుంటేను ఓ నా పేరేంటి శివాజీ అందులో శివ ఉంది కదూ మాటి మాటికి శివా శివ అంటే దేవుణ్ణి తలిచినట్టు ఉంటుంది మొగుణ్ణి పిలిచినట్టు ఉంటుంది అవునా పోయేది అసలు విషయమేను శివుడు అర్థనారీశ్వరుడు కదా అందుకే మనల్ని పూర్తిగా కంగులించుకోమన్నా పొద్దుపోయింది ఆ డిఫెక్టివ్ పుస్తకం పక్కన పెట్టి వచ్చి పడుకోండి కూర్చోవే కూర్చో ఎందుకంత నవ్వుతారు డిఫెక్టివ్ బుక్ కాదే డిటెక్టివ్ బుక్ అని సర్లేండి ప్రతి విషయంలోనూ నాకు చదువు రాదని చెప్పక్కర్లేదు ఇంట్రెస్టింగ్ గా ఉంది విను హీరో అర్ధరాత్రి ఒంటరిగా కూర్చున్న పుస్తకం చదువుతున్నాడు హీరో ఇంటి ముందు రెండు వ్యాన్లు సడన్ బ్రేక్ తో ఆగే అందులో నుంచి విలను అతని మనుషులు దిగి ఇంటి ముందుకు నడుచుకుంటూ వస్తున్నాడు కాలింగ్ బెల్ నొక్కారు ఏవండీ ఎవరో కాలింగ్ బెల్ నొక్కారు ఎవరో గదే పోసుకొని పిల్లలు చూడు అయ్యో కాదండి మన ఇంటి కాలింగ్ బెల్ ఎవరు నొక్కుతున్నారు చూసారా ఏవండీ నంగపడ పిల్లల దగ్గరుండవు మెల్లగా మెల్లగా మాట గట్టిగా వినబడితే తోట తుస్సున గుండెల్లోకి వెళుతుంది అవతర నా భార్య బిడ్డ నిద్రపోతున్నారు బిడ్డల మీద ఇంత మమకారం గలవాడివి ప్రమాదకరమైన శోభనాద్రితో చెయ్యలా గలిపేవయ్యా మనిషిని బట్టి చెయ్యి కలుపుతా మాటను బట్టి చెయ్యి లేపుతా తేడా వస్తే మెడ విరిచేస్తా అయినా నేను శోభనాద్రి గారితో కలిపింది చెయ్యి కాదు మనసు అమ్మ నాకు చూపించాడు నాన్న ఆదరణ అందించాడు తన ఎక్కువగా వెళ్ళి ఆయన్నే అడుగు నీకు శివాజీ ఒక కన్ను నీ కొడుకు ఒక కన్ను కదా అని తప్పురా కొడక నా రెండు కళ్ళు శివాజీ అని చెబుతాడు అదే నిజమైతే సంపాదనలో సగం వాటానికి ఇవ్వచ్చుగా నువ్వు నాతో చేతులు కలిపేవనుకో ఇస్తా అసలు నువ్వు నాతో చేతులు కలపడం ఏమిటి నేనే నీతో చేతులు కలుపుతా నిన్నే భాషం చేస్తా మనసు మార్చుకోవచ్చుగా ఇది వరకు ఏమైనా పాలిటిక్స్ లో ఉండేవాడు ఎట్లా కనిపెట్టింది సార్ ఫస్ట్ ఫస్ట్ జనతా దళ పార్టీలో ఉండే సార్ ఆ తర్వాత కాంగ్రెస్ లో షిఫ్ట్ అయింది సార్ మళ్ళా తర్వాత టీడీపీ లో జంప్ అయింది సార్ మళ్ళా తర్వాత బీజేపీ లో జారుకున్నాడు సార్ ఇప్పుడు సారు ఏ పార్టీలో చేరాలి ఏ పార్టీలో చేరాలని మస్తు పరిశీలన అవుతుంది సార్ అది సంగతి పుట్టుకు పార్టీ మార్చే లుచ్చాగాడు కనుకొని ఇప్పుడు నాతో చేయి కలపాలని చూస్తాను మా డాడీకి అపకారం చేయడానికి ఎవరితోనైనా చెయ్యి కలిపావు వాడి చెయ్యి ఉండదు నీ తలా ఉండదు అరిస్తే అర్ధ ఇష్లోనే చంపేస్తా వెళ్ళరకూడదు శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్ దేవేంద్రియ ప్రతిష్టతి బాబు మీరు చెప్పినట్టుగానే మీ పెళ్లి రోజు సందర్భంగా అన్నదానం ఏర్పాటు చేశారు థ్యాంక్స్ అండి పేదవాళ్ళు ఆకలి గురించి ఆలోచించే మీ ఇలాంటి వాళ్ళు పది కాలాల పాటు పది మంది పిల్లలతో చల్లగా ఉండాలి పత్రి గవర్నమెంట్ వారు మీ దివ్యులు వింటే కుటుంబం ఇంతటికి వ్యతిరేక ప్రచారం చేస్తున్నారని మిమ్మల్ని జైల్లో పెడతారు కొంచెం దీవెన మార్చండి శివ శివ పూజారి గారితో వేళ కోలం ఏంటండి మై డియర్ గ్రాండ్ చిల్డ్రన్ ఇది తాతయ్యకి మొదలు పెట్టండి శివ ఐ విష్ వెరీ వెరీ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ థాంక్స్ డాడీ శివాజీ మీ ఇద్దరి పెళ్లి రోజుకి నా శుభాకాంక్ష పసుపు కుంకాలతో పది కాలాల పాటు నువ్వు చల్లగా ఉండాలమ్మా శివాజీ ఇది అమ్మాయి మెళ్ళవి అమ్మ పద్మ వాడి వేలికి ఎందుకు నీకెంత నీకెంతిచ్చినా ఏమిచ్చినా తక్కువే అవుతాయి రా మొన్న అమ్మిరాజు వచ్చి నీకు ఎంతో ఆశ చూపించి తనతో చేయి కలపమన్నాడని నాకు తెలుసు అయినా నా మీదున్న ప్రేమతో ఈ డాడీ నీడలోనే ఉండాలనుకున్నావంటే నీకు ఏ రుణం తీర్చుకోగలను డాడీ ఓస్ ఎంత పెళ్లి రోజైతే మాత్రం ఎన్నిసార్లు కాడదనం పెడతావే వామో వామో నా పెళ్ళ మొట్టమొదటిసారి ఇంగ్లీష్ లో మాట్లాడేది ఒరే రాజేష్ విశాల్ రెండు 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 ఏమో రెండు ఇంగ్లీష్ ముక్కలు మాట్లాడాను దానికి ఇంత గొడవ చేస్తారే పిచ్చి మోహో ఈ రోజు మన పెళ్లి రోజుతో పాటు ఇంకో రోజు కూడా ఇంకో రోజు ఏంటి శోభనో రోజు అందరూ పెళ్లి రోజు అంటారు కానీ శోభనో రోజు అండ్రే ఊరుకోండి పద్మ మన శోభనో రోజు పనులన్నీ వరుసగా వరుసెట్టు మొదలెట్టినా ఉండండి పిల్లలు ఇంకా నిద్రపోలేదు ఓ పందెం వేసుకుందాం పిల్లలు ఉండగానే వాళ్ళకి తెలియకుండా వరుసగా నీకు ముద్ర పెడతాను ఓకేనా ఎలా పెడతారు అమ్మా నువ్వు రెడీ అంటే చెప్తాను సరే అయితే వాళ్ళెదురుగా వాళ్ళకి తెలియకుండా ముద్దులు పెడితే ముద్దుకి రెండు ముద్దులు ఇస్తాను సరేనా వెరీ గుడ్ అయితే నువ్వు ఇక్కడే ఉండు ఇప్పుడే వస్తాను ఇప్పుడే ఇది మోసం నేను ఒప్పుకో మీ అమ్మకి నేను ఒకటిస్తే తను నాకు రెండు ఇస్తారంది మీరు ఇలాగే ఉండండి ఇచ్చేసా షార్ప్ సన్స్ రండి పడుకున్నా చూసావా నేనే గరిచానా ఓడిపోయి ఉంటే బాధేసి ఉండేది దేనికి అప్పుడు మీరు నాకు ముద్దులు పెట్టిండేవారు కాదుగా రాజేష్ పోలీస్

మీరు పిల్లల మీద ఇదే మొదటిసారి అది వాళ్ళ మీద ఉన్న కోపం కాదు పద్మ పరిశ్రమలోనే అడ్డదారులు అడుగుపెట్టి అందులో కురిగిపోయినందుకు నా మీద నాకున్న కోపం నా జీవితాన్ని నేను మార్చుకోలేను కనీసం నా బిడ్డలైన ఈ కత్తులకి తుపాకులకి రక్తానికి రక్షసత్వానికి చావడానికి చెప్పుకోవడానికి దూరంగా బ్రతకాలి ఏ క్షణాన ఏ ప్రమాదం వస్తుందో నన్ను శాంతిసుకునే జీవితాలు వాళ్ళవి కాకూడదు వాళ్ళు పెద్ద పెద్ద చదువులు చదివి గౌరవమైన ఉద్యోగాలు చేస్తూ బ్రతకాలి అది నా కళా కోరిక అందుకే వాళ్ళ చేతుల్లో ఉన్నది బొమ్మతో వాక్యం తెలిసినా దాన్ని చూసి అప్సెట్ అయిపోయాను తప్పకుండా మీరు అనుకున్న స్థితికి ఎదుగుతారండి పిల్లలు అనవసరంగా మీరు వాళ్ళ గురించి దిగులు పెట్టుకోకండి కన్స్ట్రక్షన్ పూర్తవడానికి ఇంత లేట్ అవుతుందే శివాజీ సిటీలో ఇలాంటి బిల్డింగ్ మరొకటి ఉండకూడదనే ఉద్దేశంతోనే ప్రతి చిన్న విషయంలోనూ శ్రద్ద తీసుకుంటున్నా తరతరాలకు నిలిచిపోయేటట్టు ఇలాంటి బిల్డింగ్ కట్టాలన్న నా కలను నిజం చేస్తున్నందుకు నీకు మరోసారి చెప్తున్నాను